నమస్తే, welcome to N H T V special discussion కి స్వాగతం. కొత్త బాబ్రీ మసీదుని వెస్ట్ బెంగాల్లో నిర్మించబోతున్నాం అంటూ tmc mla humayun kabir తాజాగా ఒక ప్రకటన విడుదల చేశాడు, మాట్లాడాడు. అయితే ఈ హుమాయూన్ కబీర్ వ్యక్తిగతంగా చేసినటువంటి ప్రపోజల్ ఇది, లేదంటే మమతా బెనర్జీ ఆలోచన, మమతా బెనర్జీ నోట రావాల్సినటువంటి మాట ఆ పార్టీ ఎమ్మెల్యే చేత ముందుగా ప్రకటించారా? అతను డేట్ కూడా చెప్పాడు, డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు కల్లా పనులు ప్రారంభమవుతాయి. ఈలోపు మసీదు కట్టడానికి, ఆ బాబ్రీ మసీదు కట్టడానికి స్థలం సేకరణ ఇవంతా కూడా జరుగుతాయి. ఇది ప్రారంభోత్సవం కూడా ముఖ్యమంత్రి మమతా బెనర్జీనే చేస్తారంటూ కూడా ప్రకటించడం జరిగింది. దీని పట్ల bjp మండిపడుతోంది. బాబ్రీ మసీదు ఇదంతా కూడా గడిచిపోయినటువంటి చరిత్ర, ఆ ప్లేస్లో అయోధ్య మందిరం ఇదంతా కూడా కట్టడం జరిగింది. ఇప్పుడు మరొకసారి ఆ పేరుతో అక్కడ మసీదును కట్టుకో కట్టడం ద్వారా కేవలం హిందువులను రెచ్చగొట్టడానికా, లేకపోతే మైనారిటీ అపీజ్మెంట్ కోసం ఇదంతా చేస్తున్నారా? ఎలా చూడాలి మనం టీఎంసీ ఈ యొక్క స్టేట్మెంట్? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే అండి.
రాజు గారు నమస్తే.
ఈ tmc mla Humayun Kabir statement చాలా బోల్డ్ స్టేట్మెంట్ ఇది. ఇప్పుడు మసీదులు వాళ్ళు కట్టుకుంటే ఎవరూ పెద్దగా అడ్డుకో అడ్డుకోవాల్సిన అవసరం లేదు. సక్రమంగా కట్టుకుంటే సక్రమంగా కట్టుకుంటే ఎన్క్రోచ్మెంట్ లేని స్థలంలో కట్టుకుంటే ఎవరు ఏం అడ్డుకోరు. కానీ ఇలాంటి స్టేట్మెంట్ ఇవ్వడం ద్వారా new Babri Masjid will be built in West Bengal అని చెప్పడం ద్వారా ఏం మెసేజ్ ఇస్తున్నారు మీకు? మనం ఎలా దీన్ని విశ్లేషించవచ్చు?
రాజు గారు, ఈ హుమాయూన్ కబీర్ వివాదాలకు ప్రసిద్ధి బెంగాల్లో. ఈయన ఇది కొత్తది కాదు. ఇది ఇలాంటి స్టేట్మెంట్స్ ముఖ్యంగా ఎన్నికల్లో వీటిల్లో చాలా చాలా వివాదాలు రెచ్చగొట్టడంలో దిట్ట ఇతను.
అవునా?
ఇప్పుడు కొత్త నేను వివాదం తీసుకొచ్చాడు. కానీ ఈ వివాదము నేను అనుకుంటున్నాను ఇది ఆయన వ్యక్తిగతంగా ఆ ప్లాన్ చేసింది కాదు. ఇది తప్పకుండా తన పార్టీ ఆ వ్యూహంలో భాగంగా ముఖ్యంగా మమతా బెనర్జీ యొక్క ఆ ఏమంటాము ఆమె మార్గదర్శనంలో వచ్చినటువంటి స్టేట్మెంట్ అని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే ఆ ఎన్నికలు నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో ఆమెకు యాంటీ ఇన్కమ్ ఇన్కంబెన్సీ ఉంది. ముఖ్యంగా ముస్లిమ్స్ యొక్క కాస్త భయము అది ఏదన్నా ఉంటే కాంగ్రెస్ వైపు ఏదన్నా వెళ్ళే అవకాశాలు ఉంటే కూడా ఆ ఆ భయం తొలగించాలి. సందేశ్ ఖాళీ లాంటి ఇన్సిడెంట్స్ తర్వాత ఒక భరోసా కలిగించాల్సిన అవసరం ఉంది. అందుకని ఆమె ఒక వ్యూహం ప్రకారమే ఇంకా అప్పీజ్ చేయడానికి ప్లీజ్ చేయడానికి వాళ్ళ దగ్గర ఏం లేదు. డబ్బుల రూపంలో వీటి రూపంలో అనేక రూపాల్లో ప్రో ముస్లిం గవర్నమెంట్ గా ముద్ర వేసుకున్నది ఆల్రెడీ. ఇప్పుడు ఏంటంటే మతాన్ని మరింత దట్టించి జోడించి ఇంకా అపీజ్ చేసేటువంటి ఒక మంచి వ్యూహంగా నాకు కనిపిస్తుంది ఇది. అందుకే చాలా బాగా చెప్పాడు ఆయన, చాలా కూల్ గా మాట్లాడాడు హుమాయూన్ కబీర్. మామూలుగా అట్లా మాట్లాడాడు.
బెంగాల్లో మరో బాబ్రీ, నూతన బాబ్ బాబ్రీ అనే మాట మాట్లాడుతున్నాడు. అంటే babri masjid ఎక్కడ ఉంటది? అయోధ్యలో ఉండేది, లేకపోతే ఉత్తరప్రదేశ్ లో ఉండేది. కానీ ఇప్పుడు babri masjid, కొత్త బాబ్రీ, నూతన babri masjid ఇప్పుడు బెంగాల్లో రాబోతుంది అని గర్వంగా ప్రకటించాడు ఆయన. డిసెంబర్ ఆరును కూడా గుర్తు చేశాడు ఆయన. ఎందుకంటే డిసెంబర్ ఆరవ తేదీ కదా ఈ కట్టడాన్ని కూల్చినటువంటి తేదీ కనుక ఆ డిసెంబర్ ఆరుకు ముందే ఈ ప్రకటన చేశాడు ఆయన.
babri masjid,
డిసెంబర్ ఆరు రెండు వేల ఇరవై ఐదు కల్లా మేము ఈ యొక్క మా కళ సాకారం అవుతుంది, భవ్యమైన దివ్యమైనటువంటి బాబ్రీ కట్టడం మేము ఆ కడతాము, బెంగాల్లో కడతాము, ముర్షిదాబాద్ జిల్లాలోనే కడతాము. రెండు ఎకరాల ల్యాండ్ దీని కొరకు కేటాయిస్తాము. అందులో ఒక ఎకరం నేనే కేటాయిస్తాను, ఒక కోటి రూపాయలు నేనే ఇస్తాను. తర్వాత ప్రజల ద్వారా డబ్బు, ఆ పూర్వపు మోడల్ ఏదైతే ఉండేదో ఎక్కడ మన ఆ తిరిగి ఇక్కడ కూడా మేము అంటే రిప్లిక్ రిప్లికా అయోధ్య యొక్క రెప్లికా దాన్ని ఇక్కడ మనం మేము తీసుకొస్తాం.
బాబ్రీ బాబ్రీ మోడల్
ఇదంతా అంటే ఆల్రెడీ వాళ్ళ ప్లానింగ్ లో ఉన్నట్టే కనిపిస్తుంది. అందుకే బెంగాల్లో ముస్లింలు, దేశంలో ముస్లింలు సర్ ఉటాకే తలెత్తుకొని మళ్ళా ఇది చేసేటట్టు, జరిగిన అవమానాన్ని ఆ మర్చిపోయేటట్టు ఒక అద్భుతమైనటువంటి భవ్యమైనటువంటి ఆ babri masjid మేము, ఇది ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ రాజు గారు. కనుక ఈ స్టేట్మెంట్ లో ఊరికే ఇట్లా కడతాము అని చెప్పకుండా ఒక ప్లాన్ ఉన్నట్టు అర్థమవుతుంది.
అయితే
మేము ప్లాన్ చేశాము, ఎన్ని ఎకరాలు, ఎక్కడ, ఇదంతా చెప్తూ చివరకు ఏం కనిపిస్తుంది, మళ్ళా పొలిటికల్ ట్విస్ట్ కూడా ఇచ్చాడు ఆయన. ఎందుకు కడుతున్నారు, ఏ ఉద్దేశంతో కడుతున్నారు అని చెప్పడానికి ఆయన ఏం దాచుకోలేదు. బెంగాల్లో ముస్లింల పాపులేషన్ ముప్పై మూడు శాతం మర్చిపోకండి అని చెప్తున్నాడు. అదే ముప్పై మూడేళ్ళు అయింది కరెక్ట్ గా రాజుగారి ధ్వంసమై కూడా. కనుక ముప్పై మూడు శాతం ముస్లింలు ఉన్నటువంటి బెంగాల్లో మళ్ళీ బాబ్రీ కట్టడము పూర్తి చేస్తాము. మీరు మర్చిపోకండి, ముర్షిదాబాద్ లో డెబ్బై ఒక్క శాతం ముస్లింలు ఉంటారు, బల్దానాలో ఎనభై శాతం ముస్లింలు ఉంటారు. అలాంటి ముస్లిం పాపులేషన్ ఉన్నటువంటి ఈ ఏరియాలో, తనది కూడా భరత్పూర్ నియోజకవర్గం ముర్షిదాబాద్ జిల్లాలోనే వస్తుంది. కనుక ఈ జిల్లాలన్నీ కూడా క్యాప్చర్ చేయాలి, ఓట్లు క్యాప్చర్ చేయాలి. ఆయన ఏం దాచుకోకుండా చెప్పాడు, ఇంత ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి, ఇంతమంది ముస్లిం ఉన్నటువంటి జిల్లాలు ఇవి, అందుకే ముర్షిదాబాద్ జిల్లాలోనే మేము ఈ బాబ్రీ నిర్మాణం మేము చేయబోతున్నాం అనేటువంటి ప్రకటన చాలా చక్కగా ఓపెన్ గా పబ్లిక్ గానే చెప్పాడు, ఏమీ దాచుకోకుండానే చెప్పేశాడు. కనుక ఇది ఓ రకంగా నేను దీన్ని ఏం చూస్తున్నానంటే ఆగ్నే గీ అంటాం కదా, అగ్నికి ఆజ్యం పోయడం అన్నట్టు. ఆల్రెడీ ఇప్పుడు ఈ నాలుగు వందల సంవత్సరాల ఒక అవమానపు గుర్తు ఇది హిందువులకు ఈ దేశంలో. నాలుగు వందల ఏళ్ళైనా సరే అక్కడ అయోధ్యలో రామాయణం వచ్చినప్పటికీ సరే ఈ దేశంలో ఈ బాబ్రీని మరవకూడదు. బాబ్రీ యొక్క ఆలోచన నిరంతరము కొనసాగాలి. కనుక బాబ్రీ ఇది కట్టడం కాదు రాజుగారు, దీన్ని ఒక ఒక స్ట్రక్చర్ గా చూడొద్దు. మసీద్ ఏముంటుంది, మసీదులు ఒక bjp ఎమ్మెల్యే ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మసీదులు బెంగాల్లో ఎప్పుడు కావాలంటే అప్పుడు కట్టుకుంటారు, రోడ్డు పది రోజు పది కడతారు, వీళ్ళకి ల్యాండ్ కూడా అవసరం లేదు, ప్రభుత్వ స్థలం ఎక్కడున్నా అక్కడ మస్జిద్ కట్టుకోవచ్చు బెంగాల్. కనుక అలాంటిది ఇక్కడ ఇప్పుడు కొత్తది ఏం కాదు, మస్జిదులు కట్టుకోవడము, ప్రార్థనలు చేసుకోవడము ఎవరు తప్పు పట్టలేదు, పైగా బెంగాల్లో ఎక్కడైనా కట్టుకోవచ్చు. కానీ babri masjid కట్టడము, బాబ్రీ పేరుతో మస్జిద్ కట్టడం ఉంది చూడండి, ఇది అసలైనటువంటి కుట్ర. అందుకే ఈ దేశంలో చాలా మంది ఉన్నారు, ఏంటి ముస్లింలు ఏ రోజు కూడా బాబ్రీని మరవకూడదు, బాబ్రీ ఆలోచన, బాబ్రీ సోచ్ అంటాం దాన్ని, అది మరవకూడదు. మరవకుండా ఉండాలంటే కట్టాలి. కనుక humayun kabir ఇచ్చినటువంటి స్టేట్మెంట్ లో ఇది మనకు చాలా క్లియర్ గా కనపడుతుంది. అయోధ్యలో మీరు గుర్తుండాలి మీకు, అదేంటి రామాలయము ఒక తీర్పు తర్వాత, అన్నేళ్ల నాలుగు వందల ఏళ్ల పోరాటం తర్వాత, కోర్టు తీర్పు తర్వాత ఎంతో సమన్వయంతో సయోధ్యతోటి సామరస్యంగా ఒక టెంపుల్ నిర్మాణం అయింది. కానీ ఈ దేశంలో రాజకీయ నాయకులు కొందరు ముస్లింలకు మళ్ళా మళ్ళా గుర్తు ఏం చేస్తుంటారంటే, అయ్యో మీ మస్జిద్ కూల కొట్టారు చూడండి వీళ్ళు అని గుర్తు చేయడం ముస్లింల మనోభావాలను. మీకు తీర్పులో ఇంకొక భాగం మర్చిపోకూడదు, ఐదు ఎకరాల స్థలం ఇచ్చారు రాజుగారు అయోధ్యలో మస్జిద్ కట్టుకోవడానికి ఐదు ఎకరాల స్థలం ఇచ్చారు, అయినా సంతోషం లేదు.
అవును.
కనుక వెళ్ళాలి, చిచ్చు పెట్టాలి, ఎక్కడ ముస్లింలు జనాభా ఉంటారో అక్కడ చిచ్చు పెట్టాలి. కనుక ఇప్పుడు ఈ ఈ ఈ యొక్క real face of Mamata Banerjee అని అంటాను నేను. ఇదంతా Babri original face of Mamata ఇక్కడ ఈ రూపంలో బయటకు వస్తుంది.
తాజాగా యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ గారు కూడా మాట్లాడారు రీసెంట్గా, సంభాల్లో అనుకుంటాను, బాబర్ డిఎన్ఏ గురించి మాట్లాడారు. అక్కడ బంగ్లాదేశ్లో ఏం జరిగిందో ఇక్కడ సంభాల్లో కూడా అదే జరిగింది. వీళ్ళందరూ కూడా బాబర్ డిఎన్ఏ కలిగినటువంటి వాళ్ళే, బాబర్ వారసులే అంటూ ఆయన చెప్పడం జరిగింది. బహుశా దాన్ని మనం కనెక్ట్ చేసుకోవచ్చేమో అనిపిస్తోంది ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి ఇవన్నీ కూడా.
అనే పక్కా ఇది. అందుకే ఆయన ఊరికే అనలేదు, ఈ మధ్యలో ఇచ్చిన స్టేట్మెంట్ కదా, ఈ దీనికన్నా ఈయనకన్నా ముందే ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు. ఆయన ఈ బాబ్రీ ఆలోచన అనేది ఈ దేశంలో నిరంతరం కొనసాగుతూ ఉంది. కనుక ఈ సంభాల్లో ఏ సంఘటన జరిగినా, లేదా బెంగాల్లో ఏ సంఘటన జరిగినా, ఈవెన్ అయోధ్యలో జరిగిన అన్ని కూడా ఇది బాబ్రీ ఆలోచనలకు కేంద్రము, బాబ్రీ వారసత్వం వారసత్వం ఈ దేశంలో ఆ డిఎన్ఏ అది బా బాబ్రీ ఈ దేశంలో ఇంకా కొనసాగుతుంది. దాన్ని విధ్వంసం చేయాలి, దాన్ని ధ్వంసం చేయాలి అనేటువంటి ఆలోచన వారు ప్రజల ముందు పెట్టారు. కనుక ఇప్పుడు ఈయన చెప్పిన స్టేట్మెంట్ లో కూడా మనకు అదే కనిపిస్తుంది. వంద శాతం ఈ బాబ్రీ సోచ్ ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ రాజు గారు, వేరే ఏం లేదు. ఇది ఓ రకంగా చెప్పాలంటే బాబ్రీ ఐడియాలజీ, బాబ్రీ సిద్ధాంతానికి ఏమంటాం పునాది వేస్తున్నారు ఇక్కడ. ఆయన ఆయన చెప్పిన దాంట్లో ఏమన్నాడు, శిలాన్యాసం చేస్తాము, ఎన్ని ఎన్ని మాటలు అన్నారు, మేము శిలాన్యాసం చేస్తాము, అందరము డబ్బులు కలెక్ట్ చేస్తాము, ఆ తర్వాత విత్ ఇన్ టైంలోనే టైం ఫ్రేమ్ లోనే మేము ఆ ఇది రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ సిక్స్ కు దాన్ని పూర్తి చేస్తాం. ఇదంతా ఒక ప్లాన్ ప్రకారము జరుగుతున్నటువంటి విషయము. అందుకే ఇది ఒక సైద్ధాంతిక పోరాటము మన దేశంలో నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. హిందువులు బాబ్రీ మసీద్ను కూలగొట్టలేదు రాజుగారు, హిందువులు రామాలయము పునర్నిర్మాణం చేసుకున్నారు. కానీ దాని ప్రజెంటేషన్ ఏం చేస్తున్నారు అంటే babri masjid కూలగొట్టారని. babri masjid ఎక్కడి నుంచి వచ్చింది? బాబర్ అనేవాడు, మీర్ బాకీ అనేవాడు వచ్చి రాముడు పుట్టిన స్థలంలో పని కట్టుకొని కట్టాడు కదా అక్కడ. ఎందుకు మీకు అంత కక్ష ఇది హిందువుల పైన? అత్యంత ప్రీతిపాత్రమైనటువంటి దేవుడు శ్రీరాముడు, అలాంటి రాముణ్ణి ఇక్కడ హిందూ హిందువులందరూ ఆరాధించేటువంటి దైవము, ఆయన పుట్టిన స్థలాన్ని, జన్మస్థలాన్ని, రామ జన్మ భూమిని హిందువులకు దక్కకుండా చేయాలనేటువంటి ఈ ఈ కుట్రపూరితమైన ఆలోచన ఎందుకు వీళ్లకు? బాబర్ వెళ్ళిపోయాడు, బాబర్ పోనీ ఈ దేశస్థుడు మీకు వారసురా ఎక్కడైనా కాదు. అయినా సరే ఈ కాన్ఫ్లిక్ట్ కొనసాగాలి. ఇది పొలిటికల్ కాన్ఫ్లిక్ట్. ఇది వ్యక్తుల మధ్యన వీళ్ళ మధ్యన చిచ్చు రగిలిస్తూనే ఉండాలి, ఆజ్యం పోస్తూనే ఉండాలి ఈ అగ్నిలో. ఇలాంటి ఒక కుట్రపూరితమైనటువంటి చర్య ఇది. కనుక రేపు ఆశ్చర్య బెంగాల్లో వెళ్ళి బాబ్రీ కడతారు అనేది ఎంత వింతైనటువంటి విషయము అయిపోయింది. అయోధ్యలో నాలుగు వందల ఏళ్ళు పోరాటాము మనము, మరి బెంగాల్లో దీనికోసం ఎన్ని వందల ఏళ్ళు పోరాడాలి తెలియదు. సరే, అతడు చెప్పింది ఏమని అంటే మేము చాలా ప్రశాంతంగానే కడతాము. ఎవరు humayun kabir చెప్తున్న మాట అంటే మేము అందరితో డబ్బులు కలెక్ట్ చేస్తాం, ప్రశాంతంగా కడతాము, ఎవరితో మా కాన్ఫ్లిక్ట్ లేదు, మంచి మసీదు కడతాం. మసీదు కట్టండి, ఒకటి కాదు పది కట్టండి, కానీ babri masjid కట్టడం ఏంది అని. కనుక ఇది చర్య కొనసాగుతుంది మన మన దేశంలో. ఈ బాబ్రీ ఆలోచనల గురించి చర్చ చేయాల్సిందే. ఈ బాబ్రీ ఆలోచన విధ్వంసం అయ్యేంత వరకు, ఇంతవరకు కట్టడాన్ని ధ్వంసం చేశాం, కానీ ఇప్పుడు ఈ ఆలోచనను ధ్వంసం చేయాల్సిన సమయం వచ్చింది. ఈ ఆలోచన చుట్టూ ఉండేటువంటి ఈకో సిస్టమ్ ఏదైతే ఉందో, left liberal eco system, Congress eco system, మిషనరీల eco system, Islamic eco system, వీటిని ఎంతవరకైతే ధ్వంసం చేయమో హిందువులకు ఇక్కడ రక్షణ లేదు ఈ దేశంలో. హిందూ సమాజానికి, హిందూ సంస్కృతికి, సభ్యతలకు ఎటువంటి రక్షణ దొరకదు రాజుగారు. ప్రభుత్వాలు మారిపోతాయి, ఇవి మారిపోతుంటాయి. కానీ ప్రజల ఆలోచనలు ఎప్పుడైతే ఈ లైన్లో ఆలోచిస్తారో ఆ హిందువులందరూ కూడా
మీరు అన్నట్టు మీరు అన్నట్టు మురళి గారు, చర్చ్ కట్టినా మసీదు కట్టినా గుడి కట్టినా మంచి ఉద్దేశంతో కడితే ఎవరికి ఇబ్బంది లేదు. కానీ ఇక్కడ ఏంటంటే హిడెన్ ఎజెండాస్ చాలా ఉన్నట్టుగా చాలా స్పష్టంగా మనకు అర్థమవుతోంది. ఈ రెండు వర్గాల మధ్య ఈ ఈ సిచ్యువేషన్ అలా రగులుతూనే ఉండాలి, అపీజ్మెంట్ చేస్తూనే ఉండాలి, ఈ కన్సాలిడేషన్ జరుగుతూనే ఉండాలి, ఈ వర్గం అంతా మనకే ఓట్లు వేయాలి. ఈ ఈక్వేషన్స్ అన్నిటి కోసం దృష్టిలో పెట్టుకొని కడుతున్నటువంటి కట్టడంగానే మనం దీన్ని చూడాల్సినటువంటి అవస అవసరం కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు కేవలం మసీదే కట్టాలనుకుంటే ఇంత హంగామా చేయాల్సిన అవసరం లేదు, ఈ ప్రకటన ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. దానికి బాబ్రీ అని పేరు పెట్టాల్సినటువంటి అవసరం ఏమున్నది అనేది ఇక్కడ పెద్ద క్వశ్చన్.
పేరు పెట్టడంలోనే కుట్ర ఉంది రాజు గారు.
ఎస్,
అంటే మీకు ప్రాబ్లం ఏముంది మనకు అక్కడ? ఎన్ని ఎన్ని మసీదులు ఈ దేశంలో నిర్మాణం అవుతున్నాయి? ఎవరైనా ఆపారా?
అవును
ఎవరైనా అడ్డుకున్నారా? కనుక ఒకవైపు ఏమో మోహన్ భగవత్జీ లాంటి వాళ్ళు ఎంతసేపు మస్జిద్ల కింద శివలింగాలు తీసే ఆలోచన మాకు లేదు, తవ్వకాల ఆలోచన మాకు లేదు అనేటువంటి ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తారు కదండి మోహన్ భగవత్జీ. మరి దానికి స్పందన ఏముంది? మీరు ఇలాంటి స్పందన ఇస్తారా? అంటే హిందూ సమాజం, మోహన్ భగవత్జీ అంటే హిందూ సమాజము ఒక ఒకవైపు స్నేహ హస్తాన్ని ఎక్స్టెండ్ చేస్తుంది మీ వైపు, రండి కూర్చుందాం మాట్లాడుకుందాం, ఎన్ని రోజులు ఇది, నలభై వేల దేవాలయాలు ఉన్నాయి, ఎన్నని గొడవ పడతాం, ఎన్నని తవ్వుతాం, కనుక మాకు ఆ ఉద్దేశం లేదని మోహన్ భగవత్జీ అంత ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తుంది.
అవును
హిందూ సమాజము ఇంత మీకు కలుపుకుపోవాలనేటువంటి ఆలోచన చేస్తుంటే ఇంకోవైపు మీరు ఆ చిచ్చు పెడతారా? కనుక ఇంకా మళ్ళా రగిలిస్తారా? బాబ్రీ మంటలను మళ్ళా రగిలిస్తారా ఈ దేశంలో? కనుక ఇది ఇప్పుడు ఆలోచించాల్సినటువంటి విషయం.
ఎస్,
డిబేట్ చర్చ జరగాల్సింది దీనిపైన, కట్టడాలు కాదు.
యా,
ఇప్పుడు ఆలోచనల పైన డిబేట్ జరగాలి, ఆలోచనలు విధ్వంసం చేయాలి.
ఆ సోచ్, ఆ ఆలోచననే పైననే చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది. దురుద్దేశంతో కూడుకున్నదైతే దాన్ని ధ్వంసం చేయాల్సిందే. Anyway, thank you thank you very much. ఇంకా ఈ స్టేట్మెంట్ ఇక్కడతో ఆగుతుందా? ఇంకా మరిన్ని కౌంటర్స్ డెఫినెట్గా ఇప్పటికే వచ్చాయి bjp నుంచి. ఇంకా చూద్దాం రాబోయే రోజుల్లో ఎలా ఉంటుంది ఏంటనేది. Thank you very much Murali గారు, thank you very much for joining us.
Thank you, thank you, thank you.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంతవరకు nh టీవీని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా nh టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై భారత్, జై హింద్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.